విక్రమాదిత్య అయితే తన రూమ్లో అలా ఉంటాడు. ఇంతలో అక్కడికి పద్మావతి వచ్చి <clears throat> అని అంటూ ఉంటుంది. అది విని విక్కీ అయితే పద్మావతి అని చెప్పి పద్మావతి దగ్గరకు చాలా ప్రేమగా వెళ్ళి పద్మావతిని ఎత్తుకొని గిరాగిరా తిప్పేస్తూ ఉంటాడు. అది చూసి పద్మావతి అయితే సారు సారు ఏంది సారు ఇది, ఏం చేస్తున్నారు, ఆగండి అని చెప్పి అంటుంది. ఇక విక్కీ అయితే తన ఆనందాన్ని ఆపుకోలేక పద్మావతిని గిరాగిరా తిప్పి పద్మావతికి అయితే ముద్దు పెడతాడు. అది చూసి పద్మావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక పద్మావతి అయితే సిగ్గుతో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో విక్కీ అయితే పద్మావతి చేయి పట్టుకొని వెనక్కి లాగుతాడు. ఇక దాంతో పద్మావతి అయితే చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక పద్మావతిని హగ్ చేసుకొని, పద్మావతి ఇదంతా జరగడానికి కారణం నువ్వే కదా, మా అక్క మా అమ్మ ఇద్దరూ కూడా ఇప్పుడు నాకు దగ్గరయ్యారు, దానికి కారణం నువ్వే, నువ్వెంత మంచిదానివి పద్మావతి, నువ్వే లేకపోతే నేనేమైపోతాను అని చెప్పి పద్మావతిని ఎత్తుకొని పద్మావతితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి పద్మావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. మీరు ఇలా ఆనందంగా ఉండడమే కదా సారు నాకు కావాల్సింది, అందుకు నేను ఏమైనా చేస్తాను సారు అని చెప్పి పద్మావతి అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. Please subscribe our channel.